అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మీరు చూస్తుంది గినియా గ్రాస్ పచ్చగడ్డి రకం. పశుపోషణలో వరిగడ్డికి ఎంత ప్రాముఖ్యత ఉందో అంతకంటే ఎక్కువగా పచ్చగడ్డి పైన రైతులు ఎక్కువగా ఆధారపడుతూ ఉంటారు. పచ్చగడ్డిలో పశువులకు కావాల్సిన పోషకాలన్నీ కూడా అందుతుంటాయి కాబట్టి పచ్చగడ్డి అవకాశం ఉన్నంత వరకు పచ్చగడ్డిని మేపుకున్నట్లయితే దానాల ఖర్చు కూడా తగ్గించుకునేదానికి అవకాశం ఉంటుంది. అందులో ప్రధానంగా లెగ్యూమ్స్, నాన్ లెగ్యూమ్స్ అని రెండు రకాలు వేసుకోవాల్సి ఉంటుంది. నాన్ లెగ్యూమ్ వెరైటీలో ఈ గినీ గ్రాస్ అనేది మీరు ఇప్పుడు చూస్తున్నారు. ఈ గ్రాస్ యొక్క ప్రత్యేకత ఏంటంటే కాండం తక్కువగా ఉండి ఆకు శాతం ఎక్కువగా ఉంటుంది. మీరు ఇక్కడ చూసినట్లయితే ఇరవై రోజుల నుంచి పాతిక రోజుల పంట మన ముందు ఉంది. అట్లానే నెల రోజుల వయసు వచ్చేసరికి సుమారుగా ఆరు అడుగులు ఎత్తు వరకు ఉంటుంది. మీరు కనుపులు కనుక గమనించినట్లయితే చాలా సన్నగా ఉండి ఎటువంటి కాండం గట్టితనం లే లేకుండా ఆకు శాతం ఎక్కువగా ఉండి పశువులు మేసేదానికి చాలా తేలిగ్గా ఉంటుంది. అట్లానే దిగుబడి కూడా ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఈ గినీ రకం గడ్డిని రైతు సోదరులు విరివిగా వినియోగించుకోవచ్చు. అట్లానే మనం కోసిన తర్వాత కనుక చూసినట్లయితే మూడు నుంచి నాలుగు రోజుల్లోనే పిలకలు మొదలవుతాయి. అట్లానే ప్రతి కనుపు దగ్గర కూడా పిలకల శాతం ప్రతిసారి కూడా పెరుగుతూ ఉంటాయి కాబట్టి దిగుబడి అనేది కోతలు పెరిగే కొద్దీ కూడా పెరుగుతూ ఉంటుంది. కోసిన ప్రతిసారి కొంచెం ఎరువు కానీ అట్లానే లేదంటే యూరియా కానీ వేసుకున్నట్లయితే దిగుబడి త్వరగా వచ్చేదానికి అవకాశం ఉంటుంది. అట్లానే నీళ్ళను కూడా మనం సరిపడగా అందించాలి. ఇక్కడ రైతు గమనించినట్లయితే మనం డ్రిప్ సిస్టమ్ పెట్టుకుంటున్నారు. డ్రిప్ ద్వారా కూడా వీటికి నీటి సదుపాయం అనేది ఏర్పాటు చేసుకోవచ్చు. బహువార్షికంగా ఇది సంవత్సరాల పాటు వస్తుంది కాబట్టి రైతులకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. పెట్టుబడి తక్కువతోటి లాభదాయకంగా పశుపోషణ అనేది చేపట్టుకోవచ్చు.